SHREE SAKTHI CHANNEL ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మన కొత్త కథతో ప్రారంభం. సరస్వతీ దేవి తరచుగా స్వచ్ఛమైన తెల్లని దుస్తులు ధరించిన అందమైన స్త్రీగా చిత్రీకరించబడింది. తరచుగా తెల్లని కమలంపై కూర్చుంటుంది. ఇది కాంతి, జ్ఞానం మరియు సత్యాన్ని సూచిస్తుంది. ఆమె జ్ఞానాన్ని మాత్రమే కాకుండా అత్యున్నత వాస్తవికత యొక్క అనుభవాన్ని కూడా కలిగి ఉంటుంది. ఆమె ఐకానోగ్రఫీ సాధారణంగా దుస్తుల నుండి పువ్వుల నుండి హంస వరకు తెలుపు థీమ్లలో ఉంటుంది. ఈ రంగు సత్వగుణాన్ని లేదా స్వచ్ఛతను సూచిస్తుంది. నిజమైన జ్ఞానం, అంతర్దృష్టి మరియు జ్ఞానం కోసం వివక్ష. ఆమె ధ్యానమంత్రం ఆమె చంద్రుడిలా తెల్లగా, తెల్లటి దుస్తులు ధరించి, తెల్లటి ఆభరణాలు ధరించి, అందంతో ప్రకాశిస్తూ, ఆమె చేతిలో పుస్తకం మరియు పెన్ను పట్టుకుని, పుస్తకం జ్ఞానాన్ని సూచిస్తుంది అని వివరిస్తుంది. ఆమె సాధారణంగా నాలుగు చేతులు కలిగి ఉన్నట్లు చూపబడుతుంది, కానీ కొన్నిసార్లు కేవలం రెండు మాత్రమే. నాలుగు చేతులతో చూపబడినప్పుడు ఆ చేతులు ప్రతీకాత్మకంగా ఆమె భర్త బ్రహ్మ యొక్క నాలుగు తలలను ప్రతిబింబిస్తాయి. మనస్, మనస్సు, ఇంద్రియం, బుద్ధి, బుద్ధి, తార్కికం, చిత్త, ఊహ, సృజనాత్మకత మరియు అహంకార, స్వీయ స్పృహ, అహం ప్రాతినిధ్యం వహిస్తాయి. బ్రహ్మ నైరూప్యతను సూచిస్తుంది, అయితే ఆమె చర్య మరియు వాస్తవికతను సూచిస్తుంది. నాలుగు చేతులు సింబాలిక్ అర్థంతో కూడిన వస్తువులను కలిగి ఉంటాయి. పుస్తక, పుస్తకం లేదా లిపి, మాల, జపమాల, దండ, నీటికుండ మరియు సంగీత వాయిద్యం, వీణ. ఆమె కలిగి ఉన్న పుస్తకం సార్వత్రిక, దైవిక, శాశ్వతమైన మరియు నిజమైన జ్ఞానాన్ని అలాగే అన్ని రకాల అభ్యాసాలను సూచించే వేదాలను సూచిస్తుంది. స్ఫటికాల మాల ధ్యానం, అంతర్గత ప్రతిబింబం మరియు ఆధ్యాత్మికత యొక్క శక్తిని సూచిస్తుంది. మంచి నుండి తప్పు, శుభ్రమైన వాటిని అపవిత్రం మరియు సారాంశం అనివార్యమైన వాటి నుండి వేరు చేయడానికి నీటికుండ శుద్ధి చేసే శక్తిని సూచిస్తుంది. కొన్ని గ్రంథాలలో నీటికుండ సోమానికి ప్రతీక, విముక్తి మరియు జ్ఞానానికి దారితీసే పానీయం. సరస్వతిపై అత్యంత ప్రసిద్ధ లక్షణం వీణ అని పిలువబడే సంగీత వాయిద్యం. ఇది అన్ని సృజనాత్మక కళలు మరియు శాస్త్రాలను సూచిస్తుంది మరియు దానిని పట్టుకోవడం సామరస్యాన్ని సృష్టించే జ్ఞానాన్ని వ్యక్తీకరించడానికి ప్రతీక. సరస్వతి అనురాగతో కూడా సంబంధం కలిగి ఉంది, సంగీతం పట్ల ప్రేమ మరియు లయ. ఇది ప్రసంగం లేదా సంగీతంలో వ్యక్తీకరించబడిన అన్ని భావోద్వేగాలు మరియు భావాలను సూచిస్తుంది. హంస, హంస లేదా గూస్ తరచుగా ఆమె పాదాల దగ్గర చూపబడుతుంది. హిందూ పురాణాలలో హంస ఒక పవిత్రమైన పక్షి. ఇది పాలు మరియు నీటి మిశ్రమాన్ని సమర్పిస్తే పాలు ఒంటరిగా త్రాగగలదని చెప్పబడింది. ఇది మంచి మరియు చెడుల మధ్య వివక్ష చూపే సామర్థ్యాన్ని సూచిస్తుంది, బాహ్య ప్రదర్శన నుండి సారాంశం మరియు యవాన్సెంట్ నుండి శాశ్వతమైనది.
హంసతో ఉన్న అనుబంధం కారణంగా సరస్వతిని హంసవాహిని అని కూడా పిలుస్తారు, అంటే హంసను వాహనంగా కలిగి ఉన్న ఆమె. హంస కూడా ఆధ్యాత్మిక పరిపూర్ణత, అతీతత్వం మరియు మోక్షానికి ప్రతీక. కొన్నిసార్లు దేవత పక్కన చిత్రమేఖల, మయూర, నెమలి అని కూడా పిలుస్తారు, చూపబడుతుంది. నెమలి రంగురంగుల వైభవాన్ని, నృత్య వేడుకను సూచిస్తుంది మరియు పాములను మృంగివేయనట్లు జ్ఞానోదయం యొక్క ప్రకాశించే ఈకలుగా స్వీయ సర్ప విషాన్ని మార్చగల రసవాద సామర్థ్యాన్ని సూచిస్తుంది. మహావిద్య నీలా సరస్వతి. టిబెట్ మరియు భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో నీల సరస్వతి కొన్నిసార్లు మహావిద్యా తార రూపంగా పరిగణించబడుతుంది. నీల సరస్వతి సాంప్రదాయ సరస్వతికి చాలా భిన్నమైన దేవత కాదు. ఆమె తన జ్ఞానాన్ని మరియు సృజనాత్మక శక్తిని తాంత్రిక సాహిత్యంలో పొందుపరిచింది. సరస్వతి యొక్క సాంప్రదాయ రూపం ప్రశాంతత, దయ మరియు శాంతియుతమైనది అయినప్పటికీ, నీల సరస్వతి అనేది హిందూ మతంలోని ఒక పాఠశాలలో ఉగ్ర, కోపం, హింసాత్మక, విధ్వంసక అభివ్యక్తి. అయితే సర్వసాధారణమైన సరస్వతి సౌమ్య, ప్రశాంతత, కరుణ, ఉత్పాదకత, చాలా మంది ఇతరులలో కనిపించే అభివ్యక్తి. పూర్వం తాంత్రిక సాహిత్యంలో నీలసరస్వతికి ఒక వంద పేర్లు ఉన్నాయి. తంత్రసారంలో ఆమె పూజకు ప్రత్యేక ధ్యాన శ్లోకాలు మరియు మంత్రాలు ఉన్నాయి. ఆమె భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో తారాదేవి యొక్క అవతారంగా లేదా అవతారంగా పూజించబడుతుంది, కానీ ఎక్కువగా భారతదేశం వెలుపల ఉంది. ఆమె పూజించబడడమే కాకుండా సరస్వతీ దేవి రూపంగా కూడా వ్యక్తమవుతుంది. ఇంతటితో కథ సమాప్తం. మరొక కొత్త కథతో కలుసుకుందాం.